నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఊరు వెళ్ళాం కదండి, ఎంతో కొంత తోట అయితే డల్ అవుతుందండి. వాటికి నేనేం చేస్తున్నాను అన్నది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈరోజు నేను చేసే పనులే వీడియో రూపంగా చెప్తున్నాను. అలానే కొంతమంది నన్ను డౌట్లు అయితే అడిగారండి, ఆ డౌట్లు కూడా మీకు తీరుస్తాను. మణిగారి గార్డెన్ వీడియో చేసినప్పుడు చెప్పానండి ధాన్యం ఎలా వేయాలో చెప్తానని, కానీ అక్కడ చెప్పలేకపోయాను. వారికి ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది. నేను ఒక వాటర్ బాటిల్, ఒకటి కూల్ డ్రింక్ బాటిల్ తీసుకున్నానండి. ఇవాళ మనం ధాన్యం అయితే వేద్దాము, ఎందుకంటే మా వ్యవసాయంలో ఇవాళ ధాన్యం అయితే నానబెట్టి వాటిని మొలక రానిచ్చి పట్టుకుని వెళ్ళారండి. అందులోంచి కొన్ని ధాన్యం అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ వాటర్ బాటిల్లో మనం ధాన్యం అయితే పండిందామండి. మనకి ఎలాగో ఇక్కడ తామర పువ్వులు వేసిన గోళాలు ఉన్నాయి కదండి, అందులో చాలా సులువుగా మనం ధాన్యాన్ని అయితే పండించవచ్చు. ఎప్పుడు వరి మొక్కలు ఉంటూ ఉండేవండి. ఈ మధ్యలో నాలుగైదు నెలల నుంచి నేను మరి ఎందుకో ధాన్యం వేయలేకపోయాను. ఇప్పుడు వేద్దాము. మనం పండించుకుని, నేను ఎప్పుడు కూడా నేనే పండించి పిచ్చుకలకైతే పెడుతూ ఉంటానండి. మట్టి కంపోస్టు కలిపిన మట్టిని ఇలా ఎత్తేసానండి. అడుగును కొంచెం కొబ్బరి పీసు వేసి, ఇంకా మనం ఏమీ వెయ్యమండి, వీటికి వేసే పని కూడా లేదు. ఆ వాటర్లో ఇలా పెట్టేశాను కదండి. ఇప్పుడు మనం ధాన్యాన్ని అయితే వేద్దామండి. ఒకప్పుడు ఊడుపు నారు వేసి ఊడుపు ఊడిసేవారు, ఇప్పుడైతే తొలకరి ఇలాగే జిమ్మేస్తున్నారు. అదే మాదిరిగా నేనైతే వేస్తున్నాను. చూసారా, ఇలా ఈ బాటిల్లో మనకి నాలుగు గింజలు పెట్టినా చాలండి, కానీ చూడటానికి అందంగా ఉంటుందని నేనైతే కొన్ని ఎక్కువే వేశాను. తోటలో భలే ఉంటుందండి. అయినా వరి గౌరీ దేవితో సమానంగా చూస్తారు మా రైతులందరూ. వీటిని దేవుడి దగ్గర కూడా మేము అందంగా అలంకర అలంకరణగా కూడా మేము వీటిని పూజగా ఉపయోగిస్తాము, అలంకరణగా ఉపయోగిస్తాము, పూజ కూడా చేసుకుంటామండి. అది కూడా ఎలా చేయాలన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇందులో అయితేనండి మనకి ఎప్పుడు నీళ్లు ఉంటాయి కదండి. బాటిల్కి మూత అయితే తీసేసాము, రివర్స్లో పెట్టాం కదా, మొలకలు రావటం, నార్లు ఎదగటం, తర్వాత ఎన్ను వేయటం కూడా ఇలాగే జరుగుతుంది. దీనికంటూ ఇంకే పని ఉండదు. మనం అప్పుడప్పుడు కొంచెం కంపోస్ట్లు ఇందులో వేస్తే సరిపోతుంది. అంటే మనం పూర్తిగా తయారు చేసింది ఉంటుంది కదండి, అలాంటిది కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. మన తోటకు అంతటికి ఇచ్చేటప్పుడు లిక్విడ్లు కూడా వీటికి వేస్తూ ఉంటానండి. ఇలా ధాన్యాన్ని ఎంత సులువుగా మనం పండించుకోవచ్చండి. చాలామంది పిల్లలకి ఇది తెలియదు. నేనైతే మాత్రం మా పార్దుకి మా కావ్యకి మనం తినే అన్నం ఎలా పండుతుందని చూపించడానికి మాత్రమే నేను ఇవి పండిస్తుంటా అండి. అలానే మన తోటలో పిచ్చుకలకి కూడా మీకు గోళాలు ఉన్నాయి కాబట్టి ఇలా పెట్టారమ్మా, మరి మాకు లేవు అని అంటున్నారా? ఇదిగోనండి, మనకే బిర్యానీ కుండలు ఉంటున్నాయి. బిర్యానీ కుండ కూడా మేము బిర్యానీ తినమమ్మా అన్నవారికి పెరుగు కుండలు ఉంటున్నాయి కదండి. ఈ ఈ రెండు పెరుగు కుండలండి, ఇదేమో బిర్యానీ కుండ అండి. దీనికి నేను కన్నాలైతే పెట్టలేదండి, ఎందుకంటే వరికి నీళ్ళు ఎప్పుడూ కూడా పైన ఒక అంగుళం ఎత్తు నీళ్ళైతే ఉండాలండి. అందుకే మనం ఇక్కడ కన్నం అయితే పెట్టొద్దు, కన్నం పెట్టకుండానే మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఈ వరిసేనికండి ఎప్పుడు కూడా ఒక అంగుళం నీరైతే ఉండాలండి వ్యవసాయంలో. అలా ఉన్న భూమిలోనే వరినైతే పండించడం జరుగుతుంది. మనకి ఇక్కడ కన్నం అంటే మనం వేరే మొక్కలకైతే మాత్రం కన్నం పెట్టాలండి. ఇలా నేను మూడు తీసుకున్నాను. వీటికి అందంగా పెయింటింగ్లు కూడా వేద్దాము. ఈ ఈ కుండలనండి అందంగా అలంకరించుకుని మొలకలు వచ్చాక ఏదైనా మనం పూజ చేసుకుంటాం కదండి, ఆ పూజకి మనం పూజా మందిరంలో పక్కన పెట్టచ్చు, లేదంటే అలంకరణగా కూడా అమర్చుకోవచ్చు. చూడటానికి అందంగా ఉన్నాయి కదండి. దీని మట్టి కంపోస్టు కలిపి వేసేసానండి. వేసేసి కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను, ఎక్కువ వద్దండి. మనం మొలకలు వచ్చినప్పుడు నీళ్ళు ఎక్కువైతే ఉండకూడదు, తడి పొడిగా మాత్రమే ఉండాలి. తర్వాత మొలకలు వచ్చిన కానించి ఒక అంగుళం నీళ్ళైతే ఉండేటట్టు చూసుకోవాలి. వరికి అలానే ఉండాలండి. అయితే మనం ఈ కుండకి కూడా రెండు గింజలు అయితే సరిపోతుంది, కానీ నేను కొన్ని ఎక్కువే వేద్దామని అనుకుంటున్నా, ఎందుకంటే చూడముచ్చటగా ఉంటాయి కదండి. నేను ఐదు సంవత్సరాల నుంచి వరి పండిస్తున్నానండి. కాకపోతే ఈ మధ్యలో ఎందుకో కానీ ఏదో ఒక వీడియో చేసి ఆ కుండీలు ఖాళీ చేయటం వలన అలా అయిపోయిందండి. చూసారా, ధాన్యపు గింజలు నన్ను మీట్లో అడిగారండి మొన్న ఆర్గానిక్ మేళాలో, ధాన్యం నుంచి మొక్కలు వస్తాయా బియ్యం నుంచి మొక్కలు వస్తాయా అని అడిగారండి. నిజానికి ధాన్యం నుంచే బియ్యం అవుతాయండి, కానీ బియ్యం మాత్రం మొక్కలు రావు. మనం ధాన్యాన్నే వెయ్యాలి, ధాన్యం వేస్తేనే మొలకలు వస్తాయి. మనం ఇది తెలియదా అనుకున్నానండి. నిజంగా ఇది కూడా తెలియని వారు ఉన్నారో నాకు అనిపించింది. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇప్పటికీ తెలియదు ధాన్యం ఎలాగుంటుందో, అసలు మనం తినే అన్నం మొక్క ఎలాగుంటుందో వీళ్ళకి తెలదండి. అలాంటి పిల్లలు కూడా ఉన్నారు. అలాంటి పిల్లలకి మన దగ్గర నేర్చుకుంటే బాగుంటుంది. నేను కావ్యకి పార్థుకి కూడానండి వాళ్ళ గురించే నేనైతే ఈ మొక్కలు వేస్తూ ఉండేదాన్ని. చాలాసార్లు మా పార్థు కూడా వాళ్ళ అక్కని డౌట్ అడిగాడు, ఈ చెట్టు వెరైటీగా ఉంది ఏటక్క అని అడిగాడండి. నాకైతే చాలా హ్యాపీ. పిల్లల కోసమైనా మనం ఇలాంటి మొక్కల్ని పెంచాలి. అయితే దీనివల్ల నాకు తోటలో ఏమీ ఉపయోగం లేదు, నేను కొన్ని మొక్కల్ని నేనైతే పండించే పండించనండి, కానీ ఇవి మాత్రం చాలా అవసరము. మన తోటలోకి పిచ్చుకలు రావాలండి. పిచ్చుకలు రావాలి అంటే మాత్రం ఇలాంటి ధాన్యాన్ని మనం పండించుకోవటంలో చాలా ఉపయోగాలు అయితే ఉంటాయండి. పిచ్చుకలు పురుగుల్ని వేరుగు తింటాయి. అలానే మన చుట్టూ కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది పిచ్చుకలు మన తోటలోకి రావటం. పిచ్చుకల్ని ఆహ్వానించాలండి. నేనైతే మాత్రం ఆ గోళాల్లో నీళ్లు చక్కగా తాగుతూ మేత పెడుతూ ఉంటాను, వాటికి తింటూ ఉంటాయి, ఎప్పుడూ వచ్చి అల్లరి చేస్తూ ఉంటాయి. ఇలా మనం మనం ప్రకృతిలో వాటి ఉన్న చోట్లో మనం ఉంటున్నామండి. అందుకే వాటిని కూడా ఉండటానికి కాస్తంత చోటైతే ఇవ్వాలి. అలానే తోటలో అక్కడక్కడ నాకు పచ్చపేని కనిపిస్తుందండి. తర్వాత మిల్లీ బగ్స్ కూడా ఇవి వేస్తూ ఉంటే మిల్లీ బగ్స్ రాకుండా ఉంటాయి. వచ్చాక పరిగెట్టే కంటే రాకుండానే మనం వారానికి ఒకసారి ఇలా ఇస్తే మంచిదండి. ఈ కాయలు, ఇన్ని పచ్చిమిరకాయలు, రెండు ఎల్లుల్లిపాయలు, చూసారా ఇంత అల్లం ముక్క నాకు పదిహేను లీటర్ల ట్యాంకుకి సరిపోతుందండి. ఇవి మిక్సీ ఆడేసి కలిపేసి నేను స్ప్రే చేసేస్తానండి. అంతే, మన తోటలోకి వారం రోజుల వరకు కూడా మరొక పురుగు రాకుండా ఈ వెల్లుల్లి అల్లం ఉపయోగపడుతుందండి. పచ్చిమిర్చి వెంటనే పురుగుని పారదోలుతుంది. ఇలా మనం వచ్చేటప్పుడు బాధపడే కంటే ముందుగానే చేసుకుంటాం వలన మంచి ఉపయోగాలు ఉన్నాయి. మన ఛానల్లో చాలాసార్లు వీడియోలు చేశానండి, అందుకే మీకు ఇప్పుడు ఇవి చూపించట్లేదు. అలానే బొబ్బాయి అంటుకట్టింది ఉంది కదండి, కొంచెం పిందులైతే రాలిపోతున్నాయి. అలానే మా లియోగాడు అంటే మా కుక్క అండి, అన్నం తినకుండా ఒక్కొక్కసారి మారం చేస్తూ ఉంటుంది. ఒకసారి పాలు వేసి పెడతానండి, మరొకసారి పెరుగు వేసి పెడతానండి. అవి ఏవి కూడా తినకుండా అలానే ఉంచేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అవి తింటే పిల్లులు తింటాయండి, ఆ పిల్లుల్ని కూడా రానివ్వదండి ఇది. తర్వాత ఎక్కువ సమయం అయిపోయిందంటే అది వాసన వస్తుంది కదండి, పిల్లులు కూడా తినవు. ఇందులో అరటి పండ్లు ఉన్నాయి, నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి. తర్వాత నేను తర్వాత వేసి ఉంచానండి. నారింజకాయ అండి, చాలా పుల్లగా ఉంది, ఇందులో వేసేసాను. ఇవన్నీ కూడా రెండు రోజులు ఇలా అన్నం పక్కన పెట్టేశానండి. అంటే వీడియో కోసమని పక్కన పెట్టానండి, లేదంటే వెంటనే వేసేస్తాను. ఈ లియో ముట్టుకుని తిని వదిలేసిన అన్నం కాబట్టి అన్ని మొక్కలకే వేయనండి, నాకు కొన్ని మొక్కలకు మాత్రమే వేస్తాను. అందులో ఈ బొబ్బాయి అండి, బొబ్బాయికి నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను. ఇది వేయటం వలన పెరుగులో ఉన్న పోషకాలు, మజ్జిగలో ఉన్న మనకి పాల్లో ఉన్న ప్రోటీను ఇవన్నీ కూడా మన మొక్కలకి ఉపయోగపడుతుందండి. మా లియో అరటిపండు వేసే తింటుందని అరటిపండు కూడా వేసానండి ఇందులో, అయినా తినలేదు. అది ఒక్కొక్కసారి అంతేనండి, ఆలస్యమైందంటే తినదో అది, మరి కా కాసేపటికి అస్సలు ముట్టుకోదండి. తింటే వెంటనే తింటుంది, లేకపోతే లేదు. అయితే బొబ్బాయి మొక్కకు మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్నం వేస్తుంటే చాలామంది నన్ను వేలం చేశారండి, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఇదే ఉపయోగిస్తున్నారు. ఏదైనా సరేనండి, నేను ఉపయోగించాక చెప్తాను. అయినా ఇది కాలువలో వేస్తే, అదే డ్రైన్లో వేస్తే వాసన వచ్చి పది మందికి ఇబ్బంది పడే పని కాదండి. అలా కాకుండా నా మొక్కలకు ఉపయోగపడకపోయినా పర్వాలేదు, కానీ దీన్ని నేను ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో మొక్కలకు వేయటం జరిగేదండి. కానీ నా మొక్కలు ఈ రిజల్ట్ చూస్తుంటే చాలా బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడూ కూడా అన్నాన్ని జాగ్రత్తగా ఇలా వేస్తానండి. ఇలానే కాదండి, ఇంకా ఎక్కువ అన్నం ఉంటే ఎంత అన్నం ఉందో అంతకు రెట్టు మట్టి తీసుకుని కలిపి పక్కన పెడతానండి. చూసారు కదా ఎంత అన్నమో, దీంట్లో ఎంత పెరుగుందో, ఎన్ని పాలు ఉన్నాయో, ఇవన్నీ మన మొక్కలకు అందుతాయి కదండి. ఏది వేస్ట్ అయితే అవ్వదు నాకు. అయితే ఇలాగే ఉంటే పురుగులు వచ్చే అవకాశం ఉందండి. అలా కాకుండా దీన్ని కాస్త మట్టి వేసి కలిపి మన మొక్కకు అందించేస్తే చక్కగా మనకి పురుగులు లేకుండా, మనకు వాసన లేకుండా కంపోస్టుగా మారిపోతుంది. మనకి ఏ ఇబ్బంది ఉండదండి. చూసారా, దాని మీద ఇంత మట్టి అయితే నేను చేరుస్తానండి. చేర్చి తర్వాత మనకి ఎలకలు ఎలాంటివి దువ్వకుండా నేను ఒక బరువు అయితే పెడతానండి. ఇదిగోనండి చిక్కుడుగాయలు, దేశవాళీ చిక్కుడుగాయలు అన్నారని నేను తెప్పించానండి. బాగున్నాయని బయటికి వెళ్ళినప్పుడు చాలా బాగున్నాయి, కానీ టేస్ట్ మాత్రం అస్సలు బాగాలేదండి. నేనైతే కూర తినటానికి ఇష్టపడలేదు. సరే, ఇంకా మన మొక్కలకు ఉపయోగపడుతుంది. మసాలాలు ఉంటాయి కదా, మీకు డౌట్ రావచ్చు, ఏం పర్వాలేదండి. మన మట్టి అన్ని రకాలుగా కూడా మట్టి మన మసాలాలని తగ్గిస్తుంది. మా మొక్కలు మసాలాలు కూడా తింటాయండి, అంతే కదా. మరి ఇప్పుడు ఈ నీళ్లు మనం ఇక్కడ వేయటం వలన ఈ మట్టిలోకి వేసిన పదార్థాలు అబ్జర్వ్ చేసుకుని మన మొక్కకి చక్కగా ఫుడ్ అయితే అందిస్తుందండి. మా మొక్కకి అన్నం, పెరుగన్నం, కూర ఇన్ని పెట్టానండి. చూసారు కదా, ఇన్ని పెట్టాక ఇంకా మనకి కాయలు కాయటానికి ఏమి ఇబ్బంది చెప్పండి. ఇది నేను చిన్న కొమ్మతో అంటూ గ్రాఫ్టెడ్ చేసిన మొక్క అండి. వంద రూపాయల గిన్నెలో ఉంది. ఇది కూడా కిచెన్ వేస్ట్ డబ్బాయేనండి. ఇందులో వేసుకుని దీనికి కన్నం ఉంది కదండి, కింద నుంచి వస్తూ ఉంటుంది. ఇలా నేను ప్రతి దాన్ని కూడా వేస్ట్ నుంచి బెస్ట్ చేయాలని ఒక ఆలోచన. చూసారు కదా ఎంత చక్కటి కాయలు ఉండి చిన్న బకెట్లో చిన్న గిన్నెలో మనకి కాస్తుంది కదా. ఒక పక్కన నల్ల పసుపు ఉందండి, రుద్ర రుద్రజడ మొక్క ఉంది. అలానే అనిత గారు ఓడబ్ల్యూడిసి గురించి అడిగారండి. ఏమండి మీకు ఎప్పుడు ఓడబ్ల్యూడిసి ఉంటుంది, ఎలా? మాకైతే ఒక లీటర్ తీసుకుని కత్తిమదంతా వెంటనే వాడేస్తున్నాం అంటున్నారండి. అదేం కాదండి, మనం ఎప్పుడు డ్రమ్లో చేసుకుని అలాగే జాగ్రత్త చేసుకోవచ్చండి. మీకు ఇది మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదండి. కాకపోతే ఎండ తగలకుండా, తర్వాత వర్షపు నీళ్ళు పడకుండా చూసుకోండి. నాకైతే ఇక్కడ ఒక ఐదు లీటర్ల నీళ్ళు అయితే ఉంచానండి. ఈ ఐదు లీటర్ల నీళ్ళకి ఒక యాభై లీటర్ల నీళ్ళు వేసి మనం దీన్ని చక్కగా మనం ఓడబ్ల్యూడిసిని తయారు చేసుకోవచ్చు. మీకు చాలా డౌట్లు ఉన్నాయి కదా, నేను సింపుల్గా చెప్తున్నానండి. ఇది ఉంది కదండి, ఇది ఒక డెబ్బై లీటర్ల టిన్ అండి. నేనైతే ఇక్కడ ఇది ఎండ తగలకుండా ఒక కవర్ చేశాను కదా, ఒక యాభై లీటర్ల నీళ్ళు అయితే వేస్తానండి. వేసి యాభై లీటర్ల నీళ్ళకి ఐదు లీటర్ల ఓడబ్ల్యూడిసి నీళ్ళు ఇందులోనే ఉన్నాయి కదా, మనం ఒక అర కేజీ బెల్లం అయితే వేస్తానండి. అర కేజీ బెల్లం మనం యాభై లీటర్ల నీళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇంతేనండి. ఒక కర్ర మనం ప్రతిరోజు తిప్పుతూ ఉంటే సరిపోతుంది, మనకే ఓడబ్ల్యూడిసి తయారవుతుంది. తయారవ్వాక దీన్ని మనం ఒక లీటర్ నీళ్లు తీసుకుని మనకి దేంట్లో కావాలంటే దాంట్లోకి ఫస్ట్ అయితే పది లీటర్లు కలుపుతున్నామండి. తర్వాత తర్వాత నాలుగు లీటర్లు కలిపితే సరిపోతుంది. నాలుగు ఐదు లీటర్లు కలుపుకుని మనం మొక్కలకి ఇచ్చేసుకుంటే ఆ తర్వాత ఉన్నదే మనం జాగ్రత్త చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటూ ఉంటాం. నేనైతేనండి ఎక్కువ గానుగు చెక్కలకే ఓడబ్ల్యూడిసి నీళ్లు కలిపండి మొక్కలకైతే ఇస్తానండి. అది మంచి రిజల్ట్ ఉంటుంది, మనం కొనే పని లేకుండా మంచి ఉపయోగాలు కూడా ఉంటున్నాయండి. నేనైతే ఇక అర కేజీ బెల్లం అయితే వేస్తున్నాను. మరోసారి చెప్తున్నానండి, ఒక ఐదు లీటర్ల నీళ్ళు మదర్ కల్చర్ మనకి ఓడబ్ల్యూడిసికి పది యాభై లీటర్ల నీళ్లు నీళ్లు కలుపుతామండి, అర కేజీ బెల్లం. ఇవి వారం రోజులు ఉంటే మనకు రెడీ అయిపోతుంది. అప్పుడు మనం ఎన్ని కావాలనుకుంటే అంతమందికి ఇవ్వచ్చు, మనం వాడుకోవచ్చు. ఎప్పటికప్పుడు ఇందులోంచి ఒక లీటర్ తీసుకుని వాడుకోవాలే తప్ప ఈ డ్రమ్మునైతే ఖాళీ చేయకూడదండి. ఇది అలాగే ఉండాలి. అడుగున ఒక లీటరు ఒక ఐదు లీటర్లు అలా ఉంచాక మనీ కొత్తగా తయారు చేసుకుంటుండాలి. పది లీటర్ల బకెట్కి అయితే ఒక లీటర్ సరిపోతుందండి మదర్ కల్చరు. యాభై లీటర్ల బ టిన్ను కాబట్టి మనం ఒక ఐదు లీటర్ల వరకు ఉంచితే మంచిది. ఇది ఎప్పుడు ఇలా తయారు చేసుకుంటూ ఉండొచ్చండి. ఈ బాటిళ్ళు మనకి కొత్తగానే కొనాలి అని చాలామంది అంటూ ఉన్నారండి. వ్యాపారం చేసుకునే వాళ్ళు తొంభై చెప్తారు. కానీ మనం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మనం బాటిల్ని అయితే కొత్తగా తయారు చేసుకున్నది చేసుకోవచ్చండి. కానీ ఇది ఎండలో ఉంటే మాత్రం పనికిరాదు, మనం కొత్తగా చేసుకోవాల్సిందే. అలా అని మనకి వర్షం కూడా పనికిరాదు, అలా మూత బిగించేసినా పనికిరాదు. అదండి, నేను ఇక్కడ గాలి వెలుతురు పోవటానికి పక్క నుంచి సైడ్గా ఉంది, మన మూతకు కూడా ఇది బెజ్జాలు అయితే పెట్టానండి. మనకి ఇక్కడ గాలి వెలుతురు కూడా వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఎంతో కొంత వెలుతురు ఉంటుందండి, గాలి ఉంటుంది. ఇలా ఓడబ్ల్యూడిసిని నేను సింపుల్గా చాలా సులువుగా చేసుకుంటూ ఉన్నాను. దీని నుంచి ఎన్నో రకాలు కలుపుకోవచ్చండి. కిచెన్ వేస్ట్ తయారు చేస్తున్నాం కదండి, దానికి వేసుకోవచ్చు. వంటింట్లో మనం నీళ్లు తీస్తున్నాం కదండి, అదేనండి బూస్టు. ఆ బూస్ట్లో కూడా ఒక లీటర్ అయితే వేస్తానండి. ఇప్పుడు మన తోట కొంచెం డల్గా ఉంది కదా, నేను అన్ని రకాల గానుగు చెక్కలు తీసుకున్నానండి. మూడో నాలుగో ఉన్నాయి గానుగు చెక్కలు. ఈ గానుగు చెక్కల్ని చక్కగా మనం ఒక డబ్బా తీసుకున్నానండి. కొన్ని నీళ్ళైతే పోసుకున్నాను, ఒక లీటరు ఓడబ్ల్యూడిసి వేసుకున్నానండి. దీన్ని నేను ఒక మూడు రోజుల నుంచి వారం రోజుల లోపు మనం ఈ ఇలా ఊరనిచ్చండి, పర్మింట్ చేసుకుని దీనికి మనీ ఒక లీటర్కే పది లీటర్ల నీళ్లు కలుపుకుని మొక్కలకైతే ఇస్తానండి. పొగాకు కాళ్ళని కూడా ఇలా ఊరబెడతానండి, ఇలా ఇస్తూ ఉంటాను. చూసారా, ఇలా పండించిన పంట మన చేతికి చక్కగా ములక్కాడలో మనకి అన్ని రకాల పంట కూడా వస్తుంది. అలానే ఒక్కొక్కసారి నాకు ఈ మైకులు ఇబ్బంది పెడుతూ ఉంటాయండి, వాయిస్ అయితే రాలేదు, అందుకే నేను వాయిస్ ఇవ్వటం జరుగుతుంది. రాజమహేంద్రవరం వెళ్తున్నామండి నేను మా వారు. నర్సరీ వీడియో తీయమని ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారండి. నేను కూడా మొక్కలు కూడా తీసుకోవాలి.
మీకు ఆ వివరాలు కూడా చెప్తాను. నేనైతే యాపిల్ బీరు కాయ అయితే కోసుకున్నానండి. చాలా సూపర్గా ఉంది, తినేస్తున్నాను మీకు ఎట్టకుండానే. చూశారు కదా ఎన్ని ములక్కాయలు కోసానో. చూసారా, టెర్రస్ మీద ఇంతంత లావు ములక్కాడ కాయటం అంటే మాటలైతే కాదండి. ఇదిగో చూసారా, ధాన్యం అయితే ఇలాగుంది. ఈ పచ్చిమిర్చి అండి నేను తర్వాత వేస్తాను. ములక్కాయలు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. నేను ఏడు కాళ్ళ కోసాను. ఎంత చక్కగా లావుగా ఏ సైజు పెరిగాయో చూసారు కదా. మనం ఇలా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పుడప్పుడు వాడటం వలన మనకి పురుగులు ఇబ్బంది ఏం పెట్టవండి, కంగారు పడద్దు. ప్రతి ఒక్కరూ కూడా ఒకరోజు చేసి పోకపోతే ఇంకో రోజు చేసుకోండి. ములక్కాయలు చూసారా, ఒక్కొక్క కాడ ఇంత లావు ఉందంటే మాటలేం కాదు కదా. ఇంత చక్కగా కుండీల్లో కూడా ఇంత బాగా కాస్తాయని చక్కటి ఉదాహరణే మన తోటండి. నేను మనకే ఎన్ని కావాలో అన్ని మాత్రమే నేను వేసుకుంటాను. నాకు ఇవి చాలా ఎక్కువండి. అందుకే మూడో చెట్టుని నేను రెండు చెట్లు పెంచుతున్నాను, రెండు రకాల. మూడో చెట్టుని నేను ఆకుగా వాడుకుంటున్నాను. చూ చూడండి ఎంత చక్కటి కాడలో. నేను ఈరోజు చేసిన పనులండి బాగున్నాయా, మీకు ఉపయోగపడ్డాయా? అయితే మరెందుకు ఆలస్యం, కామెంట్లో తెలియజేయండి. లోక సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిన్నారులు, బాయ్ బాయ్. ఆరోగ్యమైన పంటలు పండిద్దాం, అందరం సంతోషంగా ఉందాం.